2 రోజుల క్రితం చూసుకున్నట్లయితే చర్లపల్లి రైల్వే స్టేషన్ దగ్గర ఒక విజయారెడ్డి అనే ఆవిడ ఇద్దరు పిల్లలు, అంటే inter first year second year చదువుతున్నారు, పాప బాబు. సో ముగ్గురు కలిపి అక్కడ ఆత్మహత్య చేసుకోవడం జరిగింది ఒక గూడ్స్ ట్రైన్ కింద పడి. సో అయితే దీని గురించి చూసుకున్నట్లయితే వాళ్ళకి ఎటువంటి సమస్యలు లేవు, ఆర్థిక ఇబ్బందులు కానివ్వండి, కుటుంబ కలహాలు కానివ్వండి, ఆవిడ పొజిషన్ కూడా మంచి పొజిషన్లో ఉంది.
అవును,
అయినా కూడా సో ఇలాంటి నిర్ణయం తీసుకోవడానికి ఏంటి అని చెప్పేసి అందరూ కూడా అసలు ఎందుకు ఇట్లా చేశారని చెప్పేసి అని అంటున్నారు. దీని గురించి మీరు ఏమంటారు ఇన్సిడెంట్ గురించి?
అసలు అర్థం కావట్లేదు.
హ్మ్.
ఇప్పుడు చాలా మంది ప్రాణాలు తీసుకుంటారు లేడీస్ అంటే. ఒక భర్త తాగుబోతు అయితే ఇబ్బందులు పడలేక ప్రాణం తీసుకుంటుందా, ఒక రీజన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే ఏదన్నా కానీ ఆడ మనిషికి అనుమానం స్టార్ట్ అయితేనా, జరిగి జరగకనా, వెళ్ళి వెళ్ళకనా, ఏదో ఒక రీజన్ ఉండి పిల్లలు తీసుకొని ఆత్మహత్య చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
మరి అసలు ఏమో భవిష్యత్తు బాగానే ఉంది, ఏమో జాబ్ ఏనంట, భర్త కూడా దగ్గర లేడు, ఏమో టార్చర్ పెడతానికి ఆయన కూడా ఎక్కడో ఉన్నాడంట.
హ్మ్.
ఆ పిల్లలు చూస్తానికి చిన్న పిల్లలు కూడా కాదు, మరి అర్థం కాకుండా ఉంటాను.
హ్మ్.
పిల్లలు కూడా పెద్దోళ్ళేగా, చదువుకున్న పిల్లలు, పిల్లలు పెద్దోళ్ళు, పిల్లలు ఏం పని చదువుతుంటే పిల్లగాడు ఇంటర్ చదువుతుంటూ, ఆమె సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది, ఆమె ఒక కింగ్ అంట.
హ్మ్.
మరి ఆమె అసలు ఇంత నిర్ణయం ఎందుకు తీసుకుంటుందో ఎవరికి అర్థం కావట్లేదు, పోలీసు వారికి కూడా అర్థం కావట్లేదు.
హ్మ్. అంటే ఇప్పుడు ఆపాలనుకుంటే పిల్లలు అయినా ఆపొచ్చు. ఎందుకంటే వాళ్ళు inter first year, second year చదువుతున్నారు కాబట్టి అమ్మ ఇలా వద్దు అని చెప్పేసి చెప్పొచ్చు.
అవును
కానీ ఆ పిల్లలు కూడా ఆమెకు మద్దతు ఇచ్చి ఎందుకు ఇట్లా చేశారంటారు?
అవును, అదే అర్థం కావట్లేదు. ఇప్పుడు మొన్న ఒక అమ్మాయి పైన పెట్రోల్ పోసిండ్రు, చిన్న 5 ఏళ్ల బాబే పోయి ఊరు జనాన్ని అంతా పిలుచుకొచ్చిండు.
హ్మ్. హ్మ్.
ఆ బాబు కూడా తల్లితో పాటు చావకుండా అట్లా చిన్న పిల్లలే ప్రాణం కాపాడుకుంటారు.
హ్మ్.
మరి ఇప్పుడు ఇంత పెద్ద పిల్లలు కూడా తల్లితో పాటు అసలు అంత నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అనేది అర్థం కావట్లేదు.
హ్మ్.
క్వశ్చన్గా మారింది, ఎవరికైనా సరే క్వశ్చన్గా మారింది.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఇటు చద్దాం అనుకున్న వాళ్ళు దయచేసి చిన్న చిన్న విషయాలకి, ఇప్పుడు కొంతమంది చచ్చారంటే వెళ్ళి వెళ్ళక ఎయ్యో ప్రాబ్లాలు ఉంటాయి.
హ్మ్.
అసలు మీకు జరిగి జరగ అన్నట్టు లేదు, అంతా బాగానే ఉంది, లైఫ్ బాగానే ఉంది, పిల్లల లైఫ్ బాగానే ఉంది, మీ లైఫ్ బాగానే ఉంది, మీ భర్త లైఫ్ బాగానే ఉంది, ఎందుకని ఇట్లాంటి నిర్ణయాలు తీసుకుంటారో అర్థం కావట్లేదు.
హ్మ్.
దయచేసి ఇట్లాంటి నిర్ణయాలు తీసుకునే వాళ్ళు మీరు ఆగమైపోయింది కాక మీ పిల్లల భవిష్యత్తు కూడా ఆగం చేయకాకండి అమ్మ. దయచేసి శనకావేశాలు, ఆ జీవితం అంటే ఒక్కసారే, మనిషి పుట్టేది ఒక్కసారే, సచ్చేది ఒక్కసారే.
హ్మ్.
మన ఇష్టం వచ్చినప్పుడు మన ఇష్టం వచ్చినట్టు ఆ చిన్న ఇంతాటికి అంతాటికి ప్రాణం తీసుకుంటే మళ్ళీ తిరిగి రాదు కదా.
హ్మ్.
నువ్వు మళ్ళీ బతకాలన్నా బతకలేవు, నువ్వు ఏమైనా చేయాలన్నా చేయలేవు. అందుకని సచ్చి సాధించేది ఏమీ లేదు, బతికి సాధించాలి ఏదైనా కానీ జీవితంలో.
హ్మ్. అయితే ఆవిడ వాళ్ళ ఫ్రెండ్స్, కొలీగ్స్ చెప్పేది ఏంటంటే కొంతకాలం నుంచి అంటే ఒంటరితనంతో ఆవిడ బాధపడుతుందంట. సో మరి దాని గురించి కూడా చాలా మంది ఏమంటున్నారంటే సమాజమే వాళ్ళని చంపేసింది, ఒంటరి వాళ్ళని చేసేసి అని అంటున్నారు. సో దీని గురించి మీరు ఏమంటారు?
అది బుద్ధి లేని క్వశ్చన్. సమాజం చంపేయటానికి సమాజానికి ఏం అవసరం, ఏం అవసరం?
హ్మ్.
ఆమె ఒంటరిగా ఉంటే ఆమె అసలు అట్ట ఉండదుగా. ఇప్పుడు భర్త భార్య బాగానే మాట్లాడుకుంటారు, ఏం లైఫ్ ఏం బాగానే ఉంది, ఆయన లైఫ్ ఆయన బాగానే ఉంది, వాళ్ళిద్దరు రోజు ఫోన్లు చేసుకొని మాట్లాడుతున్నారు. ఒంటరిగా ఉంటే చెప్పుద్దిగా భర్తకి నువ్వు రామని.
హ్మ్.
అందుకని అది కూడా సమాజం మీద రుద్దటమేనా?
హ్మ్.
అది తప్పు, అది గానే కాదు. ఏ ప్రాబ్లం ఉండ ఇప్పుడు చదువుకునే వాళ్ళు, సాఫ్ట్వేర్ జాబులు చేసేవాళ్ళు, లక్షల లక్షల జాబ్ చేసేవాళ్ళు ఏమైతుందంటే చిన్న చిన్న విషయాలకు కూడా నిర్ణయాలు తీసేసుకుంటున్నారు. జీవితం ఆగం చేసుకుంటారు అనమాట. చిన్న చిన్న విషయాలు కూడా మనస్పర్ధలు వచ్చి మరి పెద్ద పెద్ద కష్టాలు వచ్చిన వాళ్ళు ఏం చేయాలి? వీళ్ళు ఎన్నిసార్లు చచ్చిపోవాలా? అందుకని దయచేసి జీవితం మీద అవగాహన లేని వాళ్ళే ఈ పని చేసేది. దయచేసి ఇట్టాంటి ఆలోచనలు ఉండే వాళ్ళు ఎవరన్నా మీకు ఏదన్నా సమస్య వస్తే మీ పెద్దవాళ్ళకి చెప్పండి, మీ అత్తమామ చెప్పండి, మీ తల్లిదండ్రులకు చెప్పండి, మీ తోడబుట్టిన వాళ్ళకి చెప్పండి. ఇంకా మీకు అర్థం కాకపోతే మీరు అసలు కౌన్సిలింగ్ పోండి. కౌన్సిలింగ్లు చేసే చాలా ఉన్నారు కదా సెంటర్లు, అక్కడ పోండి. జీవితం ఒక్కసారే ఉంటుంది కాబట్టి దయచేసి ప్రాణం విలువ తెలిసిన వాళ్ళు అయితే ప్రాణం తీసుకోకాకండి. మీ సొంత నిర్ణయాల కోసం కూడా పిల్లల ప్రాణాలు తీయొద్దు. ఎందుకంటే పిల్లల్ని కూడా వాళ్ళ దాంట్లోకి తీసుకొచ్చుకుంటారు ఆ మాటలతోటి. మీరు కన్న పిల్లలు మీరే పాములా చంపేసుకుంటే ఇంక ఉపయోగం ఏముంది ఇన్నాళ్ళు పెంచి? అందుకని దయచేసి ఈ ఆమెకి ఏం సమస్య వచ్చిందో చచ్చిందో ఆమె మీద మనం అనకూడదు. ఏది తెలియ.